యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మన ఛానల్ను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క సబ్జెక్ట్ గురించి కామెంట్ చేయండి. ఒక ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఈ మల్లిగాడు ఏం చేస్తాడంటే బీజేపీ హయాంలా బీజేపీ హయాంలోనట పెట్రోల్ రేట్లు బాగా పెరిగినాయట అని చెప్పేసి ప్రచారం చేస్తాడు. మరి బీజేపీ హయాంలో పెట్రోల్ రేట్లు బాగా పెరగలేదు అనేది నేను ఇప్పుడు ప్రూవ్ చేస్తాను మీకు. మీకు నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తా. మరి ఏ చెప్పుతో కొడతారు మీరు వాడిని? పాత చెప్పుతో కొడతారా, చెప్పులు నానబెట్టి కొడతారా? ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి ఈ సబ్జెక్ట్ పెట్రోల్ గురించి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను చాలామందికి షేర్ చేయండి. నేను ఆన్లైన్లో ఇప్పుడు ప్రూవ్ చేస్తా ఏ గవర్నమెంట్లో పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి ఏంది అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఆన్లైన్లో ప్రూవ్ చేస్తా, ఏ గవర్నమెంట్లో ఉన్నాయనేది. ఒక ఐదు నిమిషాలు దయచేసి ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. అలాగే ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి. ఎందుకంటే ఇటువంటి ఫాల్తు నా కొడుకులు, లుచ్చాగాన్లు, లఫంగిగాన్లు, చిలక దుప్పరిగాన్లు చాలామంది ఉన్నారు. ఇసొంటోళ్ళు ఇసొంటోళ్ళు పెట్రోల్ రేటు పెరిగింది, పెట్రోల్ రేటు పెరిగిందని, గ్యాస్ రేటు పెరిగిందని మొత్తుకునేటోళ్ళు. మరి ఎవరి హయాంలో పెరిగింది అనేది కూడా మనం ఖచ్చితంగా దీని గురించి కంపల్సరీ మనము అనాలిసిస్ అనేది చేయాల్సిన అవసరం అవుతున్నది. నేను ముందుగా ఏంటంటే ఫస్ట్ నరేంద్ర మోడీ గవర్నమెంటు అంటే బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు ఉన్నది అనేది మీకు చూపించదలుచుకున్నా. ఇక చూడండి, బీజేపీ గవర్నమెంటు ఎప్పుడు ఉన్నది అనేది నేను చూపిస్తా ఒకసారి మీకు. గూగుల్లో పోయి ప్రమాణ స్వీకారం నరేంద్ర మోడీ గారు ఎప్పుడు చేస్తారు? అరే గుడ్లప్పలు ఇచ్చి చూడురా, మళ్ళీగా గుడ్లు గుడ్లు అప్పలు ఇచ్చి చూడు, ప్రజలను పిచ్చోళ్ళని చేయొద్దురా. చూడు, Narendra Modi parliamentary leader of the Bharatiya Janata Party started the first tenure of his prime ministership after his oath of office as the fourteenth prime minister of India on twenty sixth May two thousand fourteen. అరే చూడు, ఇరవై ఆరు మే రెండు వేల పద్నాలుగు గుడ్లు అప్పలిచ్చి చూడాలి. ఇష్టం వచ్చినట్టు నీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఏ ఫాల్తు నా కొడుకు పడితే, ఏ లఫంగి గారు పడితే వాగితే చెప్పులు నానబెట్టి రెడీగా పెట్టుకున్నాం, దంచుతాం బిడ్డ. ఫస్ట్ చూడండి ఇక్కడ ఇరవై ఆరు మే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ఫస్ట్ టెన్యూర్ అంటే మన భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఫస్ట్ టెన్యూర్ అంటే ఫస్ట్ ప్రమాణ స్వీకారం చేసిండు ఆ కాల వ్యవధిలో, అంటే ట్వంటీ సిక్స్త్ మే. ఇది అయిపోయింది. ఇక దీనికంటే ముందు ఎవరు ఉన్నారు అనేది కూడా మనకు తెలవాలి కదా. ఇక చూడండి, ఇక ముందు ఎవరు ఉన్నారు అనేది కూడా మనకు తెలవాలి. Doctor Manmohan Singh served as prime minister of India from రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి రెండు వేల పద్నాలుగు ఆయనే ఉన్నాడు. అంతకుముందు గవర్నమెంట్ కూడా వాళ్ళే ఉన్నారు. సరే, మన్మోహన్ సింగ్ పది సంవత్సరాలు రబ్బర్ స్టాంప్ అంటారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అని ఎవరల్లే, సోనియా గాంధీ ప్రధానమంత్రి. చూడండి, గుడ్లప్పలు ఇచ్చి చూడాలి. అంటే ఈ ఇరవై సంవత్సరాలకే మనం లెక్క కడతాం. ఇక ఈ ఇరవై సంవత్సరాల లెక్కనే కట్టాలి. ఈ ఇరవై సంవత్సరాల లెక్క అంటే నేను ఇక మీకు చూపిస్తా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే లైవ్లో మీకు క్లియర్గా లైవ్లో చూపిస్తా. దయచేసి ప్రజలందరూ కూడా ఈ లైవ్ చూడాలి కంపల్సరీ. మీరు లైవ్లో దీన్ని చూడాలి కంపల్సరీ.
ఎందుకంటే ఈ లఫంగి గాడు ఏం చేస్తాడు అనేది చూడాలి. ఇది పట్టిక, నేను ఇది ఆన్లైన్లోకి వెళ్ళి past twenty years fuel rates అంటే పెట్రోల్ రేట్లు అని చెప్పేసి మీరు కొడితే గిదేస్తుంది. దీన్ని నేను ఇక్కడ మీకు మంచిగా కనబడేందుకు పట్టికేసిన. చూడండి, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైంది అనేది కావాలి మనకు. దీంట్లో ఒక్క రెండు నిమిషాలు దయచేసి ప్రతి ఒక్కరు ఓపికగా, దయచేసి ఓపికగా ప్రతి ఒక్కరు కూడా ఒక రెండు నిమిషాలు చూడండి. మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడున్నది? రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి మన్మోహన్ సింగ్, అంటే అంతకుముందు సంగతి పక్కా పెట్టండి, ఇక రెండు వేల పద్నాలుగు వరకు ఉన్నది పది సంవత్సరాలు. నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడున్నది? రెండు వేల పద్నాలుగు మే, ఇక్కడ రాసుకోండి, మే మే నుంచి వెళ్ళి మే ట్వంటీ సిక్స్త్ డేటు అక్కడి నుంచి వెళ్ళి ఇక ఇప్పటి వరకు కూడా టిల్ టిల్ డేట్ అంటే ఈ రోజు వరకు కూడా నీకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న సెంట్రల్ గవర్నమెంట్. ప్రజలారా ఇది ఒక్కసారి గమనించుకోండి. చూడండి, రెండు వేల మూడులో ఎంతుండే? ముప్పై మూడు రూపాయలు ఉండే రెండు వేల మూడులో. చూడండి, రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ అంటే మన్మోహన్ సింగ్ దిగిపోయే వరకు ఎంత అయింది ఇది? రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ అంటే రెండు వేల పదిహేను. ఇక చూడండి, రెండు వేల పదహారులో ఏం చేసేయండి ఇంకా ఏప్రిల్ రెండు వేల పదిహేను రెండు వేల పదహారు ఇది. సో ఇది పక్క పెట్టి రెండు వేల పద్నాలుగు వరకు ఆయన టెన్యూరు, మన్మోహన్ సింగ్ టెన్యూర్ ఏంటిది? ఇగో ఈ రెండు ఇక్కడ నుంచి ఇక్కడికి కాంగ్రెస్ పాలించింది. ఇది కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ముప్పై మూడు రూపాయలు ఉన్నది డెబ్బై రెండు రూపాయలు. డబల్ అంటే డబల్ అంటేనే అరవై ఆరు రూపాయలు, డబల్ అయిందంటేనే అరవై ఆరు రూపాయలు, డబల్ కంటే ఎక్కువ, డబల్ కంటే ఎక్కువ డెబ్బై రెండు రూపాయల ఇరవై ఆరు పైసల రూపాయలు మన్మోహన్ సింగ్ ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లా సిగ్గు సీమునెత్తురు లేని వాళ్ళ ఎవడన్నా పెట్రోల్ రేట్లు కనుక మోడీ హయాంలోనే పెరిగినాయంటే మాత్రం చెప్పులు చీపురు గడ్డలు అందుకుని దంచుతారు బిడ్డ. ఒక్కసారి ప్రజలారా మీరు చూడండి క్లియర్గా ఈ దరి ఈ యొక్క ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలి. మన యూట్యూబ్ ద్వారా ఖచ్చితంగా మనం తిప్పికొట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది అందరికి షేర్ చేయాలి. రెండు వేల మూడు ముప్పై మూడు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఉన్న పెట్రోల్ రేటు లీటర్కు రెండు వేల పద్నాలుగు అంటే మన్మోహన్ సింగ్ పీరియడ్ మొత్తంలో డెబ్బై రెండు రూపాయలు అంటే దాదాపు వంద పర్సెంట్ అంటే సగం కంటే ఎక్కువ. ముప్పై మూడు రూపాయలు అంటే అరవై ఆరు రూపాయలు కూడా కాలే, ఇంకెక్కువైందంటే నూట పది నూట ఇరవై శాతం పెరిగింది, నూట ఇరవై శాతం పెరిగింది. మరి ఏమన్నా అభివృద్ధి ఉన్నదా అంటే ఈ నూట ఇరవై శాతం పెట్రోల్ రేట్ల కాడ పైసలు దంచిరు తప్పితే టెర్రరిజం పెరిగింది, బాంబుల దాడులు పెరిగినాయి. చూడండి, ఇక మల్లిగారు చెప్తాడు, మల్లిగారు ముఖం ఏడబెట్టుకుంటాడో మరి ఇజ్జత లేనివాడు వానికి ఇజ్జత లేదు, తువ్వను ఉమ్మెత్త తుడుచుకుంటాడు. వానికి వచ్చే కామెంట్ చూస్తేనైతే ఆ కామెంట్ చూస్తేనైతే నేను ఉరేసుకొని చచ్చిపోతున్నాను, ఉరేసుకొని చచ్చిపోవాలనిపిస్తుంది కామెంట్ చూస్తే. చిచి సిగ్గు సీమునెత్తులు ఎట్లుండవో మరి మనుషులకు అర్థం కాలే. ఇక చూడండి, ఇక నెక్స్ట్ ఇప్పుడు నేను వేరే మార్కర్ వేరే కలర్ వాడతా. ఇక ఇక వేరే కలర్ ఎందుకు వాడతా అంటే ఇది బీజేపీ నెక్స్ట్. ఇక బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెబ్బై రెండు రూపాయల ఇరవై ఆరు పైసలు ఉన్నదాన్ని తగ్గించింది ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. చూడండి, రెండు వేల పదిహేనులో అరవై రూపాయలకు తీసుకొచ్చింది, రెండు వేల పదిలో అరవై రూపాయలకు తీసుకొచ్చింది. మరి బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయింది కదా, ఇదొక పది సంవత్సరాలు అదొక పది ఆ పది సంవత్సరాలలో నూట ఇరవై శాతం పెరిగితే ఇప్పుడు ఇక్కడ డెబ్బై రెండు ఉన్నది. ఇవాళ పెట్రోల్ రేటు మన్మోహన్ సింగ్ మనకు డెబ్బై రెండున్నరకి ఇచ్చిండు. అంటే మనకు ఎంత కావాలి? పెట్రోల్ నూట యాభై ఐదు రూపాయలు కావాలి లీటర్కు, డబల్ అయితేనే. వీళ్ళ లెక్క నూట ఇరవై శాతం అయితే ఎంత కావాలి? నూట డెబ్బై ఐదు కావాలి. అంటే ఇవాళ కాంగ్రెస్ ఉంటే మన పెట్రోల్ రేటు నూట డెబ్బై ఐదు రూపాయలకు లీటర్ అవ్వు. వాళ్ళ చూడండి, మీరు ఇక్కడనే చూడండి క్లియర్గా అర్థమవుతుంది. ముప్పై మూడున్నర ఉన్న పెట్రోలు డెబ్బై రెండున్నర అయింది వాళ్ళ హయాంలో, అంటే డబల్ కంటే ఎక్కువైంది. ఒకవేళ ఇదే డెబ్బై రెండు ఉన్న పెట్రోలు కాంగ్రెస్ ఇయాడి వరకు ఉంటే నూట డెబ్బై ఐదు రూపాయలు అవు, నూట డెబ్బై ఐదు రూపాయలు అవు, దగ్గర దగ్గర నూట డెబ్బై రూపాయలు అన్నావు, డబల్ కంటే ఎక్కువ అవు. మరి ఎంత అయింది? డెబ్బై రెండు రూపాయలున్న పెట్రోలు ఇరవై ఆరు రూపాయలు పది సంవత్సరాలలో. పది సంవత్సరాలలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు వరకు లెక్క వచ్చింది మనకి, ఇంకా ఇరవై నాలుగు లెక్క రాలేదు. రెండు వేల ఇరవై మూడు వరకు తొంభై ఆరు రూపాయల డెబ్బై రెండు పైసలు. అంటే ఎంత పెరిగింది ప్రజలారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే పెరిగింది. Twenty four rupees twenty four rupees అంటే యాభై డెబ్బై ఉన్నది యాభై శాతం కూడా పెరగలే. యాభై శాతం పెరిగిందంటే ఎంత? వంద దాటాలే, నూట నాలుగు నూట ఐదు రూపాయలు కాదు, యాభై కాదు నలభై శాతం మాత్రమే పెరిగింది. నలభై శాతం దగ్గర దగ్గర నలభై శాతం మాత్రమే పెట్రోల్ రేట్లు పెరిగినాయి పది సంవత్సరాలలో. కాంగ్రెస్ పది సంవత్సరాలలో నూట ఇరవై శాతం పెట్రోల్ రేట్లు పెరిగితే నలభై శాతం మాత్రమే భారతీయ జనతా పార్టీ పాలించిన టైంలో నలభై శాతం మాత్రమే పెరిగింది. మన నలభై శాతం మాత్రమే పెట్రోల్ రేట్లు పెరిగినాయి. దీనికే పెట్రోల్ రేట్లు బాగా పెరిగినాయి బాగా పెరిగినాయి అంటున్నారే, సిగ్గులేనుడా. ఎవరన్నా చదువు రానోళ్లకు చెవులో పూలు పెట్టాలి. దయచేసి ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలి. ఇది క్లియర్గా మీకు కనబడతాను చూడండి, క్లియర్గా డెబ్బై రెండు ఉన్నది, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడికి చెక్ చేసుకోండి, ఇక్కడికి ఇరవై నాలుగు రూపాయలు పెరిగింది. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడ తీసుకోండి, మీరు ఎంత ఎన్ని రూపాయలు పెరిగింది? దాదాపు డెబ్బై రెండు అంటే ముప్పై మూడు, అవి ఒక ఆరు ముప్పై తొమ్మిది అంటే నలభై రూపాయలు పెరిగింది. వాళ్ళ దాంట్లో గతంలోనే నలభై రూపాయలు పెరిగింది, ఫార్టీ రూపీస్ పెరిగింది వాళ్ళ దాంట్లో పెట్రోల్ రేటు పది సంవత్సరాలలో. మన దగ్గర ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే పెరిగింది బీజేపీలో, బీజేపీలో ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే పెరిగింది. ప్రజలారా దీన్ని గమనించండి. ఈ మల్లిగాడు ఏం చేస్తాడంటే ఇటువంటి అడ్డమైన ప్రచారాలు చేస్తాడు. ఇంకొక అబద్ధం ఆడిండు మల్లిగాడు, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తానట, వానికి సిగ్గు లేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేస్తే గిరిజనులకు బాగా ఇబ్బంది అవుతుందంట, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. అరే సిగ్గులేనుడా, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయకముందు అక్కడ ఒక గెజిట్ ఉండేది. ఆ గెజిట్ ఏంటిదంటే ఆ గెజిట్ ప్రకారం అక్కడ బీసీలకు సంబంధించే ఉండేది, వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉండేది వాళ్ళ. కాబట్టి అక్కడ ఓన్లీ పాకి పని ఊడ్చేటోళ్ళు సల్లెటోళ్ళు వాళ్ళు మాత్రమే ఎస్సీ ఎస్టీలు ఉండేది. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ అందరికీ సమానమైన హక్కులు వచ్చినాయి. అక్కడ వాళ్ళు ఊడ్చలుడు కాదురా, ఇలా ఉద్యోగాలు చేస్తారు అక్కడ. వాళ్ళకు కూడా ఇలా అంతకుముందు రిజర్వేషన్ లేదు.
అంతకుముందు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కాకముందు ఎస్సీ ఎస్టీలకు అక్కడ రిజర్వేషన్ లేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు అక్కడ రిజర్వేషన్ ఉన్నది. మరి గిరిజనులారా, దళితులారా, భారతీయ జనతా పార్టీ గిరిజనులకు దళితులకు మంచి పని చేసిందా, చెడ్డ పని చేసిందా? మరి ఏ చెప్పుతో కొడతారు మీరు మళ్ళీ కానీ అనేది కూడా దయచేసి మీరు చెప్పులు నానబెట్టి కొట్టాలి వీనికి. ఆ పాత చెప్పులే, వీనికి కొత్త చెప్పులు వాడద్దు. పాత చెప్పులు వాడి వాడి గూడలు తెగిపోయినాయి తెలుసు. దాన్ని తీసి గువ్వ మింకలు కొడితే గువ్వ వలిగిపోవాలి, గూడలు తెగిన చెప్పులతో కొడితే, నానబెట్టి కొడితే. దయచేసి ఇటువంటి అబద్ధాల ప్రచారం చేసే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను దయచేసి నా కాన్సెప్ట్ యాడ్ నుంచి వెళ్ళి నువ్వు వంద స్ట్రైకులు ఎత్తావా, రెండు వందల స్ట్రైకులు ఎత్తావా, వేసుకో పీక్కో. దయచేసి నాది ఒక్కటే ఒక కోరిక, చివరిగా నేను ఒక కోరిక కోరుతున్నా. నేను దేశం కోసం ధర్మం కోసం నేను పనిచేస్తా, నీతి కోసం నిజాయితీ కోసం పనిచేస్తా. నాకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు, నాకు రెవెన్యూ ఇంపార్టెంట్ కాదు. కానీ దయచేసి ప్రజల దగ్గర నుంచి నేను ఒకటి కోరుకుంటున్నా, మీరు ఎవరైతే వాని ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళు దయచేసి నాకు వాట్సాప్లో నాకు ఒక ఫోటో, మీ ఫోటో పంపండి. నా వాట్సాప్ నంబర్ మీకు తెలుసు క్లియర్గా, మళ్ళొకసారి చెప్తున్నా, nine one double three one seven nine double seven six. ఇక్కడ స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతుంది, nine one double three one seven nine double seven six. WhatsApp చేయండి. మీరు వాట్సాప్ చేసి మీ పేరు డీటెయిల్స్ ఇస్తే నేను లైవ్ చదివేటప్పుడు మీ పేరును మీ ఫోటోను డిస్ప్లే చేస్తా. అప్పుడు అది కూడా మనం ఇవాళ నరేంద్ర మోడీ గారిని గెలిపించాలంటే ఏంటంటే ఇసొంటి ఛానళ్లను అన్సబ్స్క్రైబ్ చేసి మన మన ఛానళ్లను, మన హిందువుల కోసం ఫైట్ చేసే ఛానల్, ఐక్యతగా ఉండే ఛానళ్లను, భారతీయ జనతా పార్టీ కోసం ఐక్యతగా ఉండే ఛానళ్లను ప్రోత్సహించాల్సిందే. కాబట్టి వాడి ఛానల్ను అన్సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు దయచేసి మీ యొక్క ఫోటోగ్రాఫ్ నాకు పంపండి. మీ యొక్క ఫోటోగ్రాఫ్ మీ డీటెయిల్స్ పంపితే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని లైవ్లో చూపిస్తా, ఖచ్చితంగా లైవ్లో చూపిస్తా. మీరు ఆ ఒక్క పని చేస్తే ఏంటంటే దేశాన్ని గెలిపించినట్టే. ఇటువంటి హౌలాగాళ్ళందరూ కూడా కుక్కలు వాగినట్టు వాగుతారు. దయచేసి మిత్రులారా, ఖచ్చితంగా మీకు ఈ వీడియో నేను కరెక్ట్ చేసిన వీడియో కరెక్ట్ చెప్పినా అనుకుంటే మన వీడియో మన వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.